శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులంతమందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియజేసుకుంటూ ఇవాళ మనం భగవద్గీతలో మనం మూడవ అధ్యాయం కర్మయోగం ఇవాళ మనం మొదలుపెట్టుకుంటున్నాం, తెలుసుకుంటున్నాం. కర్మయోగంలో మొదటి శ్లోకం ఏమిటి అంటే, ధ్యాయసి చేత్ కర్మణస్తే మాతా బుద్ధి జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజసి కేశవ. రెండోసారి, ధ్యాయసి చేత్ కర్మణస్తే మత బుద్ధి జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ. అంటే కేశవ, నువ్వు చెప్పిన దాన్ని బట్టి కర్మ కంటే జ్ఞానమే మంచిదనేది నీ మతం అని తెలుసుకున్నాను. అలాగైతే నన్ను ఈ భయంకరమైనటువంటి హింసతో కూడినటువంటి సర్వనాశన హేతువైనటువంటి ఈ యుద్ధం చేయమని నన్ను ఎందుకు పురిగొలుపుతున్నావు అని అడిగాడు అర్జునుడు. ఇప్పటిదాకా పరమాత్మ జ్ఞానయోగం గురించి చెప్పాడు, అదే మంచిదని అభిప్రాయపడ్డాడు. కర్మ కంటే జ్ఞానం గొప్పదని అన్న కృష్ణుడు నన్ను యుద్ధం చేయమని ఎందుకు నియోగిస్తున్నాడు అని అర్జునుడి సందేహం. దానికి మన శంకరాచార్యులు వారు మనకేమిటి చేశారు, భజగోవిందంలో చెప్పారు. ఇక్కడ భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతి సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతే దుగ్గుంగరణే. స్మరించు హరిని స్మరించు హరిని స్మరించు హరిని సుగుణమతి, భజించు హరిని భజించు హరిని భజించు హరిని బుద్ధిమతి. కాలము చెల్లిన కడపటి వేళ కాలుని గాలము తగిలిన వేళ రావు రావు రక్షించపు రక్షింపగా నిన్ను భువి సంపదలు భోగములు స్మరించు. ఇవేమీ రావు. ఏమి నాలుక నా నాలుక పనిచేయదు, చొంగ కారిపోతుంది, నోట్లో పళ్ళు ఊడిపోతాయి, కళ్ళు కనిపించవు, దేహం మనకి సహకరించదు, మనం నిలబడలేము, కూర్చోలేము, ఒకరి సహాయం లేకపోతే మనం ఎక్కడికి వెళ్ళలేము, పళ్ళు తోముకోలేము, మనల్ని చూస్తే అసహించుకుంటారు, మన మలమూత్రాలు మనం పడుకున్నటువంటి మంచం దగ్గర అయిపోతాయి. అప్పుడు భగవంతుడిని స్మరిద్దామన్నా కూడా మనకు అవకాశం దొరకదు. కాబట్టి ఓ పరమాత్మ స్వరూప, ప్రాపంచిక విషయవాసనా కాలంలో పడి భగవంతుణ్ణి విస్మరించకురా. మనకున్నటువంటి ధనధాన్య సంపదలు, పదవులు, భౌతిక విద్యలు, నైపుణ్యాలు అంత్యకాలంలో చివరి కాలంలో మనల్ని రక్షించవురా. అవసాన దశలో మనల్ని ఆదుకునేది సాక్షాత్తు భగవంతుడే తప్ప ఆ ఈశ్వరుడు విష్ణుమూర్తి తప్ప ఒక్కటే. కాబట్టి శ్రీహరిని స్మరించవయ్యా, శ్రీకృష్ణ పరమాత్మని ధరి స్మరించవయ్యా. నారాయణ నా నామ నాలుక మా నాలుక మీద నా నాలుక మీద నామం ఆడుతూ ఉండాలి. నాలుక నాలుకేందు నామం ఆడుతూ ఉంటేనే ఎప్పుడైనా మనకు భగవంతుడు సాక్షాత్కారం లభిస్తుంది. ఆలస్యం చేయకు.
నే కాబట్టి నామకీర్తన అవకాశం దొరుకుతుందో తెలియదు. పొట్టకూటికి పనికొచ్చే ఈ విద్యలేవి కూడా చివరి దశలో మనకు అక్కరకు రావు, మనల్ని రక్షించలేవు. కాబట్టి తక్షణమే హరినామస్మరణ ప్రారంభించు. హరినామస్మరణకి ఒక సమయం, పద్ధతి, నియమాలు ఏమీ లేవు. సర్వకాల సర్వావస్థలందు భజింపతగినటువంటి ఇది హరినామం. ప్రతి క్షణం ప్రతి పనిలో శ్రీహరి తాలూకా స్మరణ మరవకురా. కాలుని జాలము నుండి అదే నిన్ను కాపాడగలదు. ఈ కాయము విడనాడు సమయంలో, విడిచిపెట్టేసిన సమయంలో మరణాన్ని సుఖమయం నిర్భయం చేసి సంతోషంగా ఈ శరీరాన్ని విసర్జింపజేసి శ్రీహరి సన్నిధికి చేర్చగలిగినటువంటి ఈ శుభనామాన్ని నిత్యం ధ్యానం చేయి, నిత్యం స్మరణం చేయి. తింటూనా, తాగుతున్నా, పనిలో ఉన్నా, నిద్రిస్తున్నా, క్రీడిస్తున్నా మనసులో హరిధ్యానాన్ని విడిచిపెట్టకు. అన్యదా శరణం నాస్తి. కాబట్టి అర్జునుడికి ఇలా చెప్పాడు. ఏ ఇది విషయం. కాబట్టి భగవంతుడు జనార్దన, సమస్త జనులు తమ కోరికలు తీరడానికి ఎవరిని ఆశ్రయిస్తారో, యాచిస్తారో, ప్రార్థిస్తాడో అతనే జనార్దనుడు. కాబట్టి ఇది మనం చెప్పుకున్నాం. ఏమి రెండో శ్లోకం, వ్యామిశ్రేణేవ వాక్యేన బుద్ధిం మోహయసీవ మే తదేకం వద నిత్యత్యయేన శ్రేయో అహమాప్నుయాం. రెండోసారి వ్యామిశ్రేణేవ వాక్యేన బుద్ధిం మోహయసీవ మే తదేకం వద నిత్యత్యయేన శ్రేయో అహమాప్నుయాం. అమ్మా కృష్ణ, నాయనా కృష్ణ, నీ మాటలన్నీ చాలా తికమకగా ఉన్నాయి. నీ మాటలతో నా బుద్ధి ఒక విధమైనటువంటి భ్రమకు లోనవుతున్నది. కాబట్టి ఏదో ఒక మార్గం చెప్పు. జ్ఞానం సంపాదించడానికి గురుకులానికి వెళ్ళమంటావా, లేక కర్మ కర్మ మార్గాన్ని అనుసరించి యుద్ధం చేయమంటావా? ఏదో ఒకటి ముందు నాకు నువ్వు నిశ్చయం చేసి నాకు తర్వాత చెప్పవయ్యా అని అడిగాడు. అప్పుడు చెప్తున్నాడు, నేను చా ఇప్పటికే చాలా చిత్తం భ్రమించింది, నా మనస్సు భ్రమించిపోయింది, నేను ఎటూ తేల్చుకోలేనటువంటి సంకటహర స్థితిలో ఉన్నాను. నువ్వు చెప్పిన దానితో ఒకదానితో ఒకటి సంబంధం లేనటువంటి మాటల వలన నేను ఎటు తేల్చుకోలేని స్థితిలో ఉన్నానయ్యా. కాబట్టి ముందు ఏదో ఒక మార్గాన్ని నిశ్చయించుకుని నాకు ఏది మంచిదో అది కలుగు చేస్తుందో, నాకు అది మనశ్శాంతినిస్తుందో ఆ మాటలు నాకు చెప్పవయ్యా అని అడిగాడు. అప్పుడు మూడో శ్లోకం, లోకే అస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్త మయానఘ జ్ఞాన యోగేన సాంఖ్యానం కర్మయోగేన యోగినాం. రెండోసారి, లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్త మయానఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. అర్జున, ఈ లోకంలో రెండు నిష్టలు అంటే జీవన విధానాలు ఉన్నాయ్యా. నీకు ఇంతకు ముందే చెప్పాను కాబట్టి సాంఖ్యయోగులు అంటే వీటి గురించి సమస్త జీవుల తాలూకా మనస్తత్వాలు బట్టి రెండు మార్గాలు నిర్దేశించాడు పరమాత్మ. అందరికీ ఒకే మార్గం చూపించడం హిందూ ధర్మంలో లేదు. ఎవరికి తోచిన మార్గం వాళ్ళు అనుసరించవచ్చు. కొంతమందికి తత్వ విచారణ మీద ఆసక్తి ఉంటుంది, మరికొకరికి సాంఖ్యయోగం నిర్దేశించారు. మరికొంతమంది కర్మలు చేయడానికి ఆసక్తి చూపిస్తుంటారు, వారికి జ్ఞానం ఓ పట్టాన బోధపడదు. అటువంటి వారికి కర్మయోగాన్ని నిర్దేశించారు. అలా కాకుండా బలవంతంగా ఏదో ఒక యోగాన్ని అందరి మీద రుద్దితే అది వాళ్ళకి అర్థం కాకపోవచ్చు, అసలు ఆచరించకుండా మానవచ్చు. అందుకని పరమాత్మ ఎవరికి ఏది ఇష్టమో అనుసరణీయమో అని ఈ యోగాలు వారి వాళ్ళకి సంబంధించి ఉపదేశం చేశాడు. ఏమి ఇది? అస్మిన్ లోకే అంటే ఈ లోకంలో ద్వివిధ నిష్ట అంటే రెండు రకాలైనటువంటి నిష్టలు. ఒకటి జీవన విధానాలు, పురాప్రోక్త అంటే విషయం నీకు ఇంతకు ముందే మనకి ఒకసారి స్ఫురణకు తెచ్చుకోవాలి. కాబట్టి రెండు నిష్టలు సరి అయినవే అని చెప్పి చెప్పాడు ఇక్కడ మనకి. అంటే ఇక్కడ మనకి ఈ వానప్రస్థం అంటే అడవులకు పోవడం, చిర తర్వాత సన్యాసం స్వీకరించడానికి జరగడం, దీనికి రోజులు అన్వయించుకుంటే ఉద్యోగస్తులు కానీ వ్యాపారవేత్తలు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, సాధారణంగా అరవై సంవత్సరాలు నిండిపోతే తమ తమ వృత్తుల నుంచి వాళ్ళు విశ్రాంతి తీసుకుంటారు. ఏ విశ్రాంతి అంటే ఏ విశ్రాంత ఉద్యోగులు వాళ్ళు రిటైర్ అయిపోయిన తర్వాత ప్రాపంచిక విషయాల మీద ఆసక్తిని అర్ధకామాలు విడిచిపెట్టేసి ఈ విషయాన్ని మనం షష్ఠి పూర్తి మహోత్సవం ఏర్పాటు చేస్తారు. దైవ ధ్యానం, పూజలు, వ్రతాలు చేయాలి, ప్రాపంచిక విషయాల్లో ఆసక్తి విడిచిపెట్టాలి. ఇవన్నీ అరవై సంవత్సరాలు దాటిన తర్వాత భగవన్నామం చేద్దామన్నా కూడా వెళ్ళదు. ఏమి ఇది నాలుగవది, నా కర్మాణ మనారంభ నైష్కర్మ్యం పురుషో పురుషో ఆశ్నుతే నచ సన్యాసనా దేవా సిద్ధిం సమధిగచ్చతి. రెండవసారి నా కర్మణ మనారంభ నైష్కర్మ్యం నైష్కర్యం పురుషో అశ్నుతే నచ సన్యాసనా దేవసిద్ధిం సమధిగచ్చతి. అయినా ప్రతివాడు తనకు విధించబడినటువంటి కర్మలు చేయాలి, లేకపోతే అతనికి చిత్తశుద్ధి కలగదు. కర్మలను విడిచిపెట్టి కేవలం జ్ఞాన మార్గాన్ని అవలంబించిన ప్రయోజనం లేదు. కర్మలు చేయకపోవడం వల్ల జ్ఞానసిద్ధి కలగదు, మోక్షం లభించదు. నిష్కామ కర్మలు చేస్తూ మనసుని పరిశుద్ధం చేసుకోవాలి. నాకు భగవంతుడు ఉపదేశం అయిపోయింది కాబట్టి నేను మంత్ర మంత్రాన్ని ఉపదేశిస్తూ అలా కూర్చుంటాను, ఏ పని పాటు చేయకుండా కూర్చుంటానంటే కుదరదు. మన పనిని మనం చేసుకుంటూ, మన తాలూకా వృత్తిని మనం చేసుకుంటూ, మన తాలూకా ఉపాసన దైవ ఉపాసనా దైవాన్ని మనకి ఏ దేవతా ఉపాసన ఉందో ఆ ఉపాసనా దైవాన్ని మనం ప్రతిరోజు నియమం తప్పకుండా చేసుకోవాలి తప్ప, నేను ఎప్పుడూ భగవద్ధ్యానం చేసుకుంటాను, నేను అలాగే కూర్చుంటాను, భగవద్గీత చదువుకుంటాను అంటే శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఉపేక్షించడం, మనం క్షమించడు. కాబట్టి నువ్వు భగవద్గీత చెయ్యి, పారాయణ చెయ్యి, కానీ నీకు ఏదో ఒక కర్మ ఉంది. నీ తాలూకా వృత్తిని బట్టి నీ వృత్తిని మాత్రం దానికి న్యాయం చేయి. చేసిన తర్వాత నీ కుటుంబానికి న్యాయం చేయి, నీ భార్యా బిడ్డలను చూసుకో, తల్లిదండ్రులను చూసుకో, నీ ఉద్యోగాన్ని చూసుకో. ఆ తర్వాత నీకు ఉన్నటువంటి సమయాన్ని నా కోసం కేటాయించి నువ్వు చేస్తున్న ప్రతి పనిలో నన్నే చూసుకో. ఎక్కడ చూసినా హే కృష్ణ హే హే కృష్ణ లేకపోతే హే నారాయణ ఏదో ఒక నామాన్ని నా నా నామాన్ని పలుకుతూ నన్నే ధ్యానం చేసుకుంటూ నీ వృత్తిని చూసుకుంటూ నీ కుటుంబ బాధ్యతలు నివర్తించుకోవయ్యా. అంతే తప్పించి కుటుంబాన్ని విడిచిపెట్టేసి, తల్లిదండ్రులను విడిచిపెట్టేసి, కాషాయ బట్టలు ధరించేసి నేను ముక్కు మూసుకుని ఎక్కడికో వెళ్ళిపోతానంటే అది కుదరనటువంటి పని. ఏమి అది. ఐదో శ్లోకం. నహి కచ్చిత్ క్షణమపి జాతు తిష్ఠత్య కర్మకృత్ కార్యతే హ్యవసః కర్మ సర్వః ప్రకృతి జై ప్రకృతి జై గుణై. రెండోసారి నహి కచ్చిత్ క్షణమపి జాతో తిష్ఠత్య కర్మకృత్ కార్యతే హ్యవసః కర్మ సర్వః ప్రకృతి జై గుణై. ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి ప్రతి ప్రాణి ఏదైనా క్షణకాలం కూడా కర్మ చేయకుండా ఉండదు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. మానవుడు సత్వరజస్తమో గుణాలకి వసులై ఆ మూడు గుణాలకి లోబడి కర్మలు చేయడం వాళ్ళ తాలూకా బాధ్యత. కాబట్టి ప్రతి మానవుడు ప్రకృతి ధర్మాలను అనుసరించి కర్మ చేయక తప్పదు. కర్మలు చేయకుండా ఉండే స్వతంత్ర మానవుడికి లేదు. చేయకుండా ఉండే స్వతంత్రత మానవుడికి లేదు. మానవుడు కర్మలకు బద్ధుడై వసుడై ఉండాలి. ఇక్కడ కర్మ అంటే మనం కాళ్ళు చేతులు నోటితో చేసే కర్మలు కాదు. మనకు తెలియకుండానే గాలి పీల్చడం, ఆకలి వేస్తే ఆహారం తినడం, ఇవన్నీ ప్రకృతి జై గుణై అంటే ప్రకృతిలో నుంచి పుట్టినటువంటి సత్వరజస్తమో గుణాల వలన ప్రతివాడు అవసహ అంటే వాటికి లోబడి వాటికి వసుడై కర్మకార్యతే కర్మలు చేస్తున్నాడు. నేను ఏమీ చేయను అని కూర్చున్న వాడికి సహజ గుణాలు వాటిని ఏదో ఒక కర్మ చేయమని ప్రేరేపిస్తూ ఉంటాయి. మనం కుర్చీలో కూర్చు కుర్చీలో కూర్చుంటే కుర్చీ దగ్గరికి మనకి పేపర్ రాదు. కాబట్టి కుర్చీలోంచి లెగిచి మనం అక్కడికి వెళితే వస్తుంది, అంతే తప్ప నేను ఇక్కడ కూర్చుంటే నా దగ్గరికి పేపర్ రా అంటే రాదు. ఏ ఇవి సంగతులు. సత్వరజస్తమో గుణాలు వీటన్నిటికీ మనం చెప్పుకున్నాం. ఆరోది కర్మేంద్రియాణి సంయమ్య య అస్తే య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్వి ఇంద్రియార్థాన్వి మూఢాత్మ మిథ్యాచారస్థ ఉచ్యతే. రెండోసారి కర్మేంద్రియాణి సంయమ్య య అస్ య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్వి మూఢాత్మ మిథ్యాచారస్థ ఉచ్యతే. కొంతమంది బలవంతంగా ఇంద్రియాలని గ్రహించి ధ్యానంలో కూర్చుంటూ ఉంటారు. కానీ మనసు మాత్రం తన ఇష్టం వచ్చినట్లు తిరుగుతూ ఉంటుంది. అనేక విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. బుర్ర అంటే దేహం ఇక్కడే ఉంటుంది, బుర్ర మాత్రం పరిపరి విధాల ఎక్కడికెక్కడికో అమెరికా, అమెజాన్, అమె ఆఫ్రికా ఇవన్నీ తిరిగి వస్తూ ఉంటుంది. కానీ దానికి దానికి ఏం కట్టక్కర్లేదు, రూపాయి మనం ఏమి పెట్ట పెట్టక్కర్లేదు, దానికి ఏమి మనం ఏమి ఛార్జీలు తీసుకోక్కర్లేదు, దానికి ఏం పాస్పోర్ట్ అవసరం లేదు. మనసు కదా చుట్టూ ఎక్కడ పెడితే అక్కడ తిరిగి వస్తూ ఉంటుంది. దాన్ని ఏమైనా మనం బంధించగలమా? అది బంధించలేం.
ఏమి అది ఇంద్రియాలు మనసుతో కూడుకున్నప్పుడే కర్మలు చేస్తూ ఉంటాయి. ఇవన్నీ మనం చెప్పుకుంటూ ఉంటాం. యస్యత్ ఇంద్రియాణి మనసా నియమ్యార నియమ్యారభతే అర్జున కర్మేంద్రియై కర్మయోగ మనస్ మనక్తస్త్వ విశిష్యతే. రెండవసారి ఏడో శ్లోకం ఇది. యస్విత్ ఇంద్రియాణి మనసా నియమ్యారభతే అర్జున కర్మేంద్రియై కర్మయోగ మసక్తస్స మసక్తస్స విశిష్యతే. అర్జున, ఎవరైతే ఇంద్రియాల్ని మనసుతో నిగ్రహించి నిగ్రహించబడినటువంటి వాళ్ళు జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలతో కర్మయోగం ఎటువంటి ఆసక్తి లేకుండా ఆచరిస్తాడో అతడిని విశిష్ట పురుషుడు అని అంటారు అని చెప్పారు. కాబట్టి ఇది మనం కర్మల ఫలితం ఆశించకుండా కర్మలు చేస్తూ ఉంటేనే భగవంతుడు మనం చూ చూస్తూ ఉంటాడు. అన్ని శాస్త్రాలు చదువుకున్నప్పటికీ మనసును అదుపులో ఉంచుకోలేము. సన్యాసి కన్నా గొప్పవాడు. ఎందుకంటే మన అవయవాలు కంటే ఇంద్రియాలు జడ పదార్థాలు, అవి మనసు ఎలా చెబితే అలా వింటూ ఉంటాయి. కాబట్టి మనసు యొక్క ఆజ్ఞలు పాటించడమే వాటి పని. మనసు బుద్ధి అలా కాదు, వాటికి ఆలోచించే శక్తి ఇచ్చాడు. మంచి చెడు విచక్షణ ఉంది. ఇంద్రియాల చేత మంచి పనులు చేయించే బాధ్యత మనసుది. అదే పెడతారి పడితే మానవుడు ఎన్ని శాస్త్రాలు చదువుకున్నా వాడు వింత పశువుతో సమానం. దానికి మనస్సు చేయవలసినటువంటి పని ఇంద్రియాలను అదుపులో పెట్టడం, నిష్కామంగా కర్మ చేయడం, ఫలితాన్ని ఆశించకుండా కర్మ చేయడం, నేను ఈ పని చేస్తున్నాను అనే భావన లేకుండా, కర్తృత్వ భావన లేకుండా కర్మ చేయాలి. కాబట్టి ఇది దీని సంగతి, ఈ విషయం. ఎనిమిదవ శ్లోకం. నియతం కురు కర్మత్వం కర్మ ధ్యాయే కర్మణః శరీ శరీరయాత్రాపి చ తేన ప్రసిద్ధ్యేద కర్మణః. రెండోసారి నియతం కురు కర్మత్వం కర్మ ధ్యాయే హ్యకర్మణః శరీరయాత్రాపి చ తేన ప్రసిద్ధ్యేద కర్మణః. నువ్వు శాస్త్రంలో చెప్పబడినటువంటి కర్మలు నువ్వు చేయతగ్గ కర్మలు నిర్వర్తించు. కర్మలు చేయకుండా ఊరికే సోమరిగా కూర్చుంటే కర్మలు చేయడమే మనం చెప్పుకున్నాం. ఇదంతాను గత శ్లోకంలో చెప్పుకున్నాం. నేను నా శరీరంతో కానీ, మాటలతో కానీ, మనసుతో కానీ, బుద్ధితో కానీ, ప్రకృతి స్వభావంగా కానీ ఏ కర్మ చేసినా కర్మలన్నీ నారాయణుడికి సమర్పిస్తున్నాను. ఏమి మనం సంధ్యావందనంలో కూడా ఆకరణం మనం చదువుకుంటాం, కానీ అర్థం తెలియదు. శ్లోకం తాలూకా అర్థమే భగవద్గీతలో భగవానుడు చెప్తున్నాడు. అప్పుడు మనం చేసిన కర్మకి ఎటువంటి ఫలితం వచ్చినా దాన్ని భగవంతుడి ప్రసాదంగా స్వీకరిస్తాము. సుఖము దుఃఖం సమానంగా అనుభవిస్తాము. ఎందుకంటే ఆ భగవంతుడి ప్రసాదం కాబట్టి ఈ నేప మనకి విషయం ఇది. తర్వాత తొమ్మిదవ శ్లోకం. యజ్ఞాత్ యజ్ఞాత్ చూడండి, యజ్ఞాదాత్కర్మణో యజ్ఞార్థాత్కర్మణో అన్యత్ర లోకోయం లోకోయం కర్మబంధన తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగ సమాచర. రెండోసారి యజ్ఞార్థార్థత్ కర్మణో అన్యత్ర లోకోయం లోకో అయం కర్మబంధన తదర్థం కర్మ కౌ కౌంతేయ ముక్త సంగ సమాచర.
అంటే ఇక్కడ మనకి ఏమిటి అంటే చేసిన కర్మలు కాకుండా ఇతర కర్మలనే చేయడం వలన మానవులు కర్మబంధాల్లో చిక్కుకుంటారు. కాబట్టి అర్జున, నువ్వు కూడా ఎటువంటి ఆసక్తి అనురక్తి లేకుండా నీ విధిని నువ్వు నిర్వర్తించవయ్యా. అప్పుడు నువ్వు కూడా ఎటువంటి బంధనాల్లో చిక్కుకోవు. ఈ మనకి ఇక్కడ ఏమిటి అంటే యజ్ఞం అంటే మనం సామాన్యంగా వాడుకునే అర్థం కాదు. యజ్ఞం అంటే అగ్నిహోత్రం, దాని చుట్టూ ఋత్విక్కులు కూర్చొని అందులో సమిధులు వేయడం, వేదమంత్రాలు వల్లించడం, ఆహుతులు సమర్పించడం, దాన్ని ఒక క్రియగా చేయడం. కానీ ఇక్కడ యజ్ఞం అంటే ఏ కర్మ అయినా లోకహితం కోసం స్వార్థాన్ని విడిచిపెట్టి శ్రద్ధతో భక్తితో నిష్కామంగా ఒక భగవదారాధనగా చేస్తే దానిని కూడా యజ్ఞము అని అంటారు. పైన చెప్పినటువంటి యజ్ఞయాగాదులు చాలా వ్యయంతో కూడుకున్నటువంటివి. కానీ యజ్ఞానికి ఎటువంటి ఖర్చు లేదు, ఎవరైనా చేసుకోవచ్చు. కాబట్టి ఇది కర్మయజ్ఞం. ఇది పదవ శ్లోకం. సయజ్ఞ సహ యజ్ఞా ప్రజ్ఞాస్పృష్ట్వా పురోవాచ ప్రజాపతి అనేన ప్రసవిశ్విద్వ మేషవో అస్తి అస్తిష్ట కామదుక్. రెండోసారి సహయజ్ఞా ప్రజాస్పృష్ట పురోవాచ ప్రజాపతి అనేన ప్రసవిశ్వద్వమేషవో అస్తిస్త్వ కామదుక్. కల్వాదిలో బ్రహ్మదేవుడు యజ్ఞ సమితంగా ప్రజలను సృష్టించి మీరు యజ్ఞాల ద్వారా వృద్ధి చెందండి. మానవులు సృష్టించినప్పుడు వాళ్ళ వెంట చేయవలసినటువంటి కర్మలు కూడా సృష్టించబడ్డాయి. కర్మలు చేస్తే ఫలితాలు వస్తాయి, అంటే దాని ఫలాలు వస్తాయి. కర్మఫలాలు బంధనాలకి కలిగిస్తాయి. కర్మబంధనంలో చిక్కుకోకుండా అంటే సాధనాలు కూడా వేదాల్లో శాస్త్రంలో వివరించబడింది. కాబట్టి ఇక్కడ మనం ఏమిటంటే మనం తప్పనిసరిగా మన కర్మను మనం చెయ్యాలి. కాబట్టి ఏమీ చెయ్యకుండా నేను కూర్చుంటాను అంటే కుదరనటువంటిది అని మనకి ఇది. కాబట్టి శంకరాచార్యులు వారు చెప్పినటువంటి భజగోవిందం శ్లోకంలో మూఢజహీహి ధనాగమత తృష్ణాం కురు సద్బుద్ధిం మనసి వితృష్టాం ఎల్లభసే నిజో ఎల్లభసే నిజ కర్మోపాత్తం విత్తం తేన వినోదయ చిత్తం. రెండోసారి చెప్తున్నాను, మూఢజహీహి ధనాగమ తృష్టాం కురు సద్బుద్ధిం మనసి వితృష్టాం ఎల్లభసే నిజ కర్మోపాత్తం విత్తం తేన వినోదయ చిత్తం. అర్ధము కొరకు వ్యర్థము చేయకు మానవ జన్మము మూర్ఖమతి, పరమార్థము పరమాత్మని చరణము సంపాదించము శీఘ్రగతిన. ధన సంపాదన ధ్యేయము విడిచిపెట్టి తృప్తిని ఎదలో గడించు. ఆశలు వీడిన హృదయము లోపల ఆనందమే మధురగీతి. లక్షల కొలది ఆర్జన చేసిన లావుగాదురా నీ లలాటము లాలన వీడిని లక్ష్మీపతిని లోచన చేసి వివేకము. ఉన్నదానితో తృప్తిని పొందు వివేకవంతుడే ఉత్తముడు. మోహమును వీడిన ముముక్షువే హరి ముంగిట చేరే సమర్థుడు. కలం కలుష కర్మలలో కట్టిన మాటలు కాటికి వచ్చిన క్రూరమతి పాప పుట్టలు పాపపు పుట్టలు పెరుగుటే కాని పొందినదేది పుణ్యమతి.
అని ఇక్కడ మనకి చెప్పారు. అయ్యా, హృదయంకి తృప్తి లేని వాడికి ఎంతున్నా సుఖం లేదు, సంతోషం రాదు. ధన సంపాదనలో చిక్కుకున్నటువంటి జీవికి ఆశ వదలదు. ఆశ వదలకపోతే తృప్తి ఉండదు. తృప్తి లేకపోతే ఎంత గడించినా సంతోషం రాదు. కాబట్టి ఆధ్యాత్మిక సాధనానికి ప్రతిబంధకం అవుతుంది. కోట్లు గడించిన వాటికి చిల్లి గవ్వ రాదు. ఆ సంపాదనకు చేసినటువంటి క్రూర కర్మల వల్ల పాపపు మూటలు పెరిగి అవి మూత్రము అవి ఏమిటవుతుంది మనతో, అవి మనం చేసుకున్నటువంటి పాపపు కర్మలు మాత్రమే మనతో వస్తాయి. కాబట్టి దానితో తృప్తి పడుతూ బతకడం బతకడం మాత్రం ఎంత ఎంతగా ఉంటుందో, మనకి జీవించడానికి ఎంత కావాలో అంత మాత్రమే సంపాదించుకుంటూ తతిమా సమయాన్ని భగవద్ధ్యానంపై మళ్లించిన వాడే నిజమైనటువంటి ధన్యజీవి. లక్షలు గడించిన మాత్రాన నీ ప్రభావం అధికం కాదు, నీ కీర్తి చిరస్థాయిగా మిగలదు. ఎందరో రాజులు, ప్రభువులు, కోటీశ్వరులు, లక్షాధికారులు ఎంతమందో కాలగర్భంలో కలిసిపోయారు. వాళ్ళ పేర్లు ఊర్లు కూడా ఎవరికీ తెలియదు. మరి ఈ త్యాగధనులు, హరిదాసుల పేర్లు అవి ఆచంద్రార్కం భూమిలో చిరస్థాయిగా మిగలడానికి వెళ్ళి మనం చూస్తూనే ఉన్నాం. అందుకే పోతరగానన్నారు, కారే రాజులు రాజ్యముల్ కలుగవే గర్వోనితి బొందరే, వారేరి సిరిమూటగట్టుకుని పోవంజాలిరే భూమిపై పేరింగలదే. అది ఇలా ఉంటుంది. కాబట్టి అయ్యా, ఇవాళకి మనం భగవద్గీత మూడవ అధ్యాయంలో మూడవ అధ్యాయంలో కర్మ మనం కర్మయోగం.